Hi hello friends, welcome back to my channel. This is Meetho Siri.
ఈరోజు నేనైతే టెక్స్టైల్ ప్లాజాకి వచ్చానండి. ఇది ఎక్కడుందో తెలుసా? చార్మినార్ దగ్గర ఉన్న madinamarket లో ఉందన్నమాట. ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయండి.
ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అన్ని Narsingh లో అలాంటి పెద్ద పెద్ద షాపుల్లో అయితే
1000 రూపీస్ అలా మీటర్ చెప్తారండి. ఇక్కడైతే కేవలం 250, 350, 450, మాక్సిమం 450 అండి. అంతకన్నా ఎక్కువ అయితే పోవు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అంతా 250, 350 నేనండి. కలర్స్ కూడా చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కింద షాప్ అన్నమాట. వీళ్ళకి పైన కూడా ఒక పెద్ద షాప్ ఉందంట. నేను ప్రజెంట్ ఇవి మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఈ కలెక్షన్ నచ్చి ఇంకొక వీడియో చేయమంటే ఆ పెద్ద షాప్ లో ఐటమ్స్ అన్ని నేను చూపిస్తానండి. వీళ్ళ దగ్గర ఈ కలెక్షనే కాదండి,
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను Narsingh షాప్ కూడా వెళ్ళాను, అక్కడ చూసిన క్వాలిటీ లాగే అనిపించాయి అనమాట.
వెడ్డింగ్ కలెక్షన్ లాగా ఉన్నాయండి. అసలు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, దీంతో గాగ్రాస్ డిజైన్ చేయించుకోవచ్చు, బ్లౌజెస్ కూడా డిఫరెంట్ స్టైల్లో కుట్టించుకోవచ్చు అండి.
చాలా తక్కువ ప్రైస్ లోనే మనకు కావాల్సినవి అన్ని డిజైన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ చూస్తున్నారా, బ్లూ కలర్ లో చాలా హైలైటింగ్ గా ఉంది కదా.
ఇక్కడ నా పక్కన ఉన్న ర్యాక్స్ లో అన్ని కూడా అవేనండి.
ఇలా ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. నేను ఇక్కడైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. అదే మీరు షాపుకి వస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మీరు చూడొచ్చు అనమాట.
ఇప్పుడు ప్రతి చోట ట్రెండ్ అవుతున్న జిమ్మీ చూ శారీస్ కూడా ఉన్నాయండి.
నెక్స్ట్ ఇక్కడైతే పింక్ కలర్ ఫ్యాబ్రిక్ చూడండి.
ఈ ఫ్యాబ్రిక్ తోటి లెహంగా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇక్కడ ఫ్యాబ్రిక్సే కాదండి, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ చూడండి, ఇది గోల్డ్ కలర్ లో వచ్చింది. అసలు ఏ చీరకైనా సరే చాలా బాగా మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ అయితే గోల్డ్ కలర్ లో కూడా మిర్రర్ వర్క్ తోటి చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ స్టార్టింగ్ ఫ్రమ్ 250 నుంచి ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఈ వర్క్ అయితే బయట అయితే 6000 చెప్తారండి. ఇక్కడ కేవలం 2000 బిలోనే ఇవన్నీ మనకి వస్తున్నాయి అనమాట. ఇదైతే స్టార్టింగ్ రేంజ్ లో కలెక్షన్ అండి, 250 అలా ఉంటుంది. మీకోసం మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే కొన్నే చూపిస్తున్నాను. అదే మీరు షాప్ కి విజిట్ అయితే చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ షాప్ లో కలెక్షన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని షాపింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ రెడ్ కలర్ బ్లౌజ్ ఎంత బాగుందో, అచ్చం అసలు డిజైనర్ వేర్ లాగా ఉంది కదా. ఇది కూడా కేవలం 2000 రూపీస్ అండి. 2000 రూపీస్ లోనే ఎంత గ్రాండ్ వర్క్ వచ్చిందంటే అసలు చూడండి, కలర్స్ కూడా ఎంత బాగున్నాయో. మగ్గం వర్క్ బ్లౌజుల్లో మాత్రం మీషోలో కన్నా చీప్ గా అయితే అనిపించాయండి. చాలా బెటర్ ప్రైసెస్ కి అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ వచ్చేలకి నెట్ వర్క్ కదా, నెట్ తోటి కూడా వర్క్ చేసిన బ్లౌజెస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ ప్రెసెంట్ ట్రెండ్ వచ్చేసి అంతా టిష్యూనే కదా, ఇక్కడైతే టిష్యూ బ్లౌజులు కూడా చాలా ఉన్నాయండి.
ఈ మెటీరియల్ చూడండి, మెటీరియల్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ పీకాక్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
నా
నాకైతే ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందండి. పీకాక్ తోటి చాలా బాగా డిజైన్ చేసి ఇది మాత్రం బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత హ్యాండ్ కి మొత్తం పీకాక్ చాలా బాగా ఎలివేటెడ్ గా కనిపిస్తుందండి.
సారు.
ఈ కలెక్షన్ మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.